కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎవరైతే ఉన్నారో జనసేన కూటమి నుంచి జనసేన తరపున పోటీ చేసి రూరల్లో ఎమ్మెల్యేగా నగ్గి బహుజన ఓట్లు వేయించుకుని ఎమ్మెల్యేగా నగ్గిన పంతం నానాజీ అధికారంలోకి వచ్చిన వెంటనే తన అహంకారాన్ని చూపించి ఒక దళిత డాక్టర్, అతను ఎంతో మృదు స్వభావి, ఎవరిని ఒక్క మాట కూడా అనని వ్యక్తి ఉమామహేశ్వరరావు గారు అతనిపై అహంకారంతో బూతులు తిడుతూ చేత్తో ముఖంపై కొట్టాడు. అతని అనుచరులు కూడా వెనకాల నుంచి కొట్టడం జరిగింది. అది ఎవిడెన్స్తో సహా ఉంది. అటువంటి దుర్మార్గమైన చర్యలను చేయడానికి ఇతను ఎమ్మెల్యే అనుకుంటున్నాడా లేకపోతే వీధి రౌడీ అనుకుంటున్నాడా మాకు అర్థం కావట్లేదు. ఇటువంటి ప్రజాప్రతినిధులు చట్టసభల్లో ఉండడానికి అర్హత లేదు. ఎవరైతే డాక్టర్పై దాడి చేసిన ఎమ్మెల్యే అతని అనుచరులు ఉన్నారో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రాత్రి చేసిన ఉద్యమానికి వాళ్ళు కంటి తుడుపు చర్యగా ఎస్పీ గారు కలెక్టర్ గారు వచ్చి క్షమాపణలు చెప్పించడం జరిగింది. కానీ కొట్టేసి క్షమాపణలు చెప్తానంటే అది చెల్లదు, మా ఆత్మగౌరవానికి సంబంధించింది అది. కాబట్టి పంతం నానాజీ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎవరైతే ఉన్నారో అతని పైన అతని అనుచరుల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు పంతం నానాజీని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర స్థాయిలో స్పందించి రాష్ట్ర అధ్యక్షులు పక్కా పరంజ్యోతి గారు, ఎక్స్ఎమ్మెల్యే రాజారావు గారు కూడా దీనిపై స్పందించి మాట్లాడడం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని, ఇది రాష్ట్ర స్థాయి ఉద్యమం కాకుండా ఇప్పటికైనా స్పందించి వారిని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.
క్షమా క్షమాపణలు చెప్పడం కాదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ప్రకారంగా కేసు నమోదు చేయాలి. ఇందుకు బాధ్యుడైనటువంటి ఆ పంతం నానాజీ అనేటువంటి ఎమ్మెల్యేని వాళ్ళ అనుచరులు వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి.
దోషులను వెంటనే, దోషులను వెంటనే,
శిక్షించాలి,
శిక్షించాలి,
దోషులను వెంటనే.
శిక్షించాలి.
శిక్షించాలి.
జై భీమ్.
జై.